సో ఫ్రెండ్స్ చూస్తున్నారా? సో ఈ బల్బు వచ్చేసి మనకి సడన్గా పవర్ పైన కూడా ఈ బల్బు మనకి హ్యాపీగా పనిచేసిద్ది. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ వాట్స్ బల్బు. ఒక రూమ్ అంటే ట్వెల్వ్ బై ట్వెల్వ్ కానివ్వండి, ట్వెల్వ్ బై థర్టీన్ కానివ్వండి, ఒక రూమ్ హ్యాపీగా ఈ బల్బు మీరు యూజ్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. పవర్ పోయినా మనం హ్యాపీగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
Hello friends, welcome back to my channel Shmarika world. So friends, आज हम लोग एक रिव्यू करने वाला हूँ, जो वो रिव्यू है रियली मैं रियलाइज़ किया था, जो चार साल के बाद ये रिव्यू कर रहा हूँ, क्योंकि कुछ अगर रिव्यू हम लोग करेंगे तो सबसे पहला उसके बारे में आपको जानकारी हो, तभी उसके बारे में आप रिव्यू दे सकते हैं। तो मैं इस चीज़ को चार साल से यानी फोर इयर्स मतलब कि चार साल के बाद मैं इसको बना रहा हूँ। సో ఫ్రెండ్స్, మనం ఏదన్నా రివ్యూ ఇచ్చేటప్పుడు ముందుగా మనకి తెలియాలా. అది మనకి తెలిసింది ఏంటంటే నేను నాలుగు సంవత్సరాలు యూజ్ చేసిన తర్వాత దీని యొక్క ఫీడ్బ్యాక్ అయితే నేను ఇస్తున్నాను. సో ముందుగా welcome to my channel Shmarika world. So friends, review ఏంటంటే, సో ఇక్కడ చేతిలో చూస్తున్నారు కదా, సో బల్బు నార్మల్గా బల్బు ఉందా. సో ఈ బల్బు నేను ఫోర్ ఇయర్స్ ముందు కొన్నాను. సో బల్బే కదా, దీంట్లో సపరేట్ ఏముందని అనుకుంటున్నారా? నిజంగా ఈ బల్బు సూపర్ అంటే సూపర్, విత్ నేను గ్యారంటీ. ఏంటంటే ఏదో రివ్యూ చేస్తున్నానని కాదు, సో ఏ బ్రాండ్ ఏందనేది కాదు. సో ఇక్కడ మీరు చూస్తే ఈ బల్బు వచ్చేసి ఉందా ఫ్రెండ్స్? సో ఇక్కడ చూసారా? సో ఈ బల్బ్ ఒక్క కంపెనీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, కనిపించిందా? సో ఫిలిప్స్. అంటే నేనేమి ఫిలిప్స్ కంపెనీ గురించి ఏదో చెప్తున్నానని కాదు. సో ఈ ఫిలిప్ బల్బు నేను ఫోర్ ఇయర్స్ ముందు ఆఫర్లో ఉంటే రెండైతే కొన్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను రెండు కొన్నాను. సో రెండు కొంటే నిజంగా ఈ రివ్యూ చేస్తుంది నేను ఫోర్ ఇయర్స్ యూజ్ చేసిన తర్వాత నేను ఈ రివ్యూ అయితే చేస్తున్నాను. సో ఎప్పుడన్నా స్పెషల్ ఏంటంటే ఈ బల్బు మనం ఫర్ ఎగ్జాంపుల్ వాడుతున్నాం ఈ బల్బు రెగ్యులర్గా. సో మీరే చూడొచ్చు, నేను చూపిస్తాను కూడా. సో మీరు వాడుతున్నారు, వాడుతున్నప్పుడు సడన్గా రెగ్యులర్ కరెంట్ పోతా వస్తూ ఉండేది కదా. కరెంట్ పోయినప్పుడు ఈ బల్బు కనుక ఆన్లో ఉండుంటే ఆటోమేటిక్గా ఇది వచ్చేసిద్ది. ఇదేముంది మామూలే కదా అంటారు కదా, నిజంగా ఇక్కడే మీరు పప్పులో కాలేశారనమాట. ఈ బల్బు వచ్చేసి నిజంగా నేను ఫోర్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఒక్కసారి పవర్ పోతే ఫోర్ అవర్స్ సూపర్ బ్యాకప్ అంటే బ్యాకప్ ఫ్రెండ్స్. సో నిజంగా పవర్ సడన్గా పోయినా మనం హ్యాపీగా ఈ బల్బు ఫోర్ అవర్స్ వచ్చేస్తుంది. సో మీరు ఇది ఫ్లిప్కార్ట్లు కానీ అమెజాన్లు కానీ ఉన్నాయి, ఫిలిప్స్ అయితే కంపెనీ. సో మీరు చూసి తీసుకోవచ్చు. నేను కొన్నప్పుడైతే ఆరు వందల రూపాయలు ఏదో రెండు బల్బ్స్ ఏడు వందల రూపాయలు తీసుకున్నాడు. సో నిజంగా అయితే నిజంగా సూపర్గా ఉంది. నేనైతే వాడా తర్వాత కూడా మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నాను. సో నిజంగా ఈ బల్బు అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనం ఇన్వర్టర్లు పెట్ట పెట్టుకోలేని వాళ్ళం సో ఉంటాం కదా, సో కొంతమంది వాళ్ళకి ఇది ఈజీగా సూపర్గా అయితే ఉండిద్ది. ఇప్పుడైతే మనం ఈ బల్బు ఎట్లా పనిచేస్తుంది అనేది చూద్దామా? సో ఒకే ఒక్క నిమిషం నేను చూపిస్తాను ఈ బల్బు ఎట్లా పనిచేస్తుంది.
సో పవర్ పోయినప్పుడు ఈజీగా మనం ఈ బల్బు బ్యాటరీ బ్యాకప్తో వచ్చింది. ఫోర్ అవర్స్ హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా మనం బేసిక్ వర్క్స్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఈ బల్బు హ్యాపీగా ఫోర్ అవర్స్ అయితే వచ్చింది బ్యాకప్తో. నిజంగా బాగుంది ఫ్రెండ్స్.